వాడైనా చాలా పెద్ద పెద్ద మనసు, చాలా పెద్ద మనసు. నేను గమనించింది ఏంటంటే, మేము మాలలో ఉండిపోయాం కానీ అందరూ అనుకుంటేవారు అన్నమాట. మీ అందరూ అనుకుంటేవారు, చాలా మంచి కుర్రాడు, చాలా బాగా నేర్పిస్తాడు అనేసి. తర్వాత మాల తీసి వచ్చిన తర్వాత చూస్తుంటే అంత వినయము, ఎంత ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చి ఎంత మర్యాదగా అందరిలోనూ, గ్రామంలో ప్రతి ఇంట్లోనూ ఒక ఇంటి సభ్యుడిలా కలిసి ఎంత ఉన్నతమైన మనసు, చాలా మంచి మనసు కుర్రాడు. ఏ ఊరు వెళ్ళినా సరే నీకు ఎక్కడా కూడా మంచిగా జరుగుతుందమ్మా. ఎందుకంటే నీది అంత మంచి మనసు. అందరికీ కూడా అమ్మా, ఏం కొట్టవారు ఉన్నారా, వెళ్ళిపోయారా అమ్మా? చాలా మన అందరిలో కూడా కలిసిపోతారు. చాలా మంచి మనసు అమ్మా, మీకు అర్థమైపోయింది అది. దీని అందరికీ మూలమైన ఆనంద్ గారిని, ఎందుకంటే తీసుకొచ్చిన ఆనంద్ మంచి మనసు, వచ్చిన కుర్రాడు కూడా చాలా మంచి మనసు. ఇక్కడ మా ఆవిడ అదే ప్రెసిడెంట్ అమ్మ, ఈవిడ అన్నట్టు 22 కుటుంబాలు కలిపేసి అందరినీ ఒక తాటిపైకి తెచ్చి చాలా శుభ్రంగా నేర్పారు. 2 నెలల్లో ఇంత బాగా నేర్చుకున్నారు ఏంటంటే వీళ్ళు కూడా చాలా బాగా కృషి చేశారు. అందరికీ ధన్యవాదాలు. ఎక్కడికి వెళ్ళినా సరే మీకు మంచి జరగాలని భగవంతుని, కాళికాదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు.